సంకల్పితానాం అంటే నమస్కారం చేసుకోండి. మనస్సులో మీ గోత్రాన్ని తలుచుకోండి, మీ ఇంటి పేరును తలుచుకోండి, మీ కుటుంబంలో ఇంటి పెద్దని తలుచుకోండి, కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా మనసులో తలుచుకోండి. మమ సహకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యాయుర్యో నమస్కారం చేస్తూ చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య మహా ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సకల కార్యక్రమ నిర్విఘ్న నిరాటంక యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ సకల మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం.